తెలంగాణ కాంగ్రెస్ని ఎవరు నడిపిస్తుండ్రో వచ్చిండు ఎవరినే కేవీపీ. కేవీపీ అవసరమా తెలంగాణ కాంగ్రెస్ కు? కేవీపీ సలహాలు, పార్టీలో జోరుగా రకరకాల చర్చలు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తరహాలోనే నిర్ణయాలు, రోసయ్య విగ్రహం ఏర్పాటుకు ఆయనే కారణం. తాజాగా గాంధీ భవన్లో ప్రత్యక్షం, హాట్ టాపిక్ గా మారిన ఎపిసోడ్. తెలంగాణ రాజకీయాలలో కాంగ్రెస్ సీనియర్ నేత కేవీపీ రామచంద్రరావు ప్రమేయం ఎక్కువ అవుతుందా అంటే అవుననే సమాధానం వినబడుతుంది. టీ కాంగ్రెస్ కి ఇప్పుడు తన సలహాలు సూచనలు ఇస్తున్నట్లుగా స్వయంగా ఆ పార్టీ నేతలలోనే చర్చ జరుగుతుంది. అయితే ఏపీకి చెందిన ఆయనకు ఇక్కడ ప్రాధాన్యత ఇవ్వడంపై సొంత పార్టీ నేతలు అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్రం విడిపోయిన పదేళ్ల తర్వాత కూడా పవర్లోకి వచ్చిన కాంగ్రెస్ కు ఒక ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వ్యక్తి ఎట్లా సలహాలు ఇస్తాడు అనేది ఇక్కడ పంచాయతీ. ఈయన సలహాలు ఎట్లుంటాయి అంటే తెలంగాణ రాష్ట్రంలో ఆంధ్ర వ్యక్తుల పెత్తందారి వ్యవస్థ ఎక్కువ ఉంటుంది. దానికి ఉదాహరణ రోసయ్య విగ్రహం ఎందుకు పెట్టిల్లో నాకైతే ఇప్పటికీ అర్థమైతలేదు. రోసయ్య విగ్రహం పెట్టడానికి బలమైన కారణం ఏందో నాకు ఇప్పటికీ అర్థమైతలేదు. అసలు రోసయ్య తెలంగాణ రాష్ట్రానికి ఏం చేసిండని విగ్రహం పెట్టిలో తెలియదు. మరి తెలంగాణ రాష్ట్రంలో పన్నెండు వందల మంది అమరవీరులు ఉన్న వాళ్ళ విగ్రహాలు అన్ని పెట్టాలి. మరి దాంతోపాటు ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి వచ్చిన తర్వాత మళ్ళీ పోరాటం చేసి చనిపోయిన వాళ్ళ విగ్రహాలు కూడా పెట్టాలి. మరి దాంతోపాటు అప్పుడు రజాకార్ల సమయంలో నిజాం కాలంలో పోరాటం చేసిన చాలా మంది గొప్ప గొప్ప వ్యక్తులు ఉన్నారు, వాళ్ళవి కూడా పెట్టాలి. మరి ఎందుకు రోసయ్య విగ్రహం పెట్టిల్లు అనేది ఇప్పటికీ మిలియన్ డాలర్ల ప్రశ్న. అసలు ఆ విగ్రహం ఇప్పుడు పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? ఎందుకు హైదరాబాద్ నడి ఒడ్డున పెట్టిల్లు? ఎవరి స్వార్థ ప్రయోజనాల కోసం పెట్టిల్లు? ఎవరి ఎందుకు అవకాశవాద రాజకీయాల కోసం పెట్టిల్లో అర్థం కాదు. ఇక ఈయన పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన గాంధీ భవన్ పోతుండట. గాంధీ భవన్ పోయి రచ్చరచ్చ అంటే ఈయన సలహాలు సూచనలు ఇస్తే ఏమైతారు, మన తెలంగాణ బిడ్డలు ఉంటారు కదా, అరే గాయనేంది పోయి పదేళ్ళు అయిపోయింది తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత, గాయనేందుకు ఇక్కడ రాజకీయాలు చేసేది, గాయనతో మనకేంది అనేది గుసగుస లోపల చెవులు కొరుక్కుంటున్న పరిస్థితి కనబడుతుంది. అసలు గీనెందుకు వచ్చిండు, గీన రాజకీయం గిక్కడేంది, గింద ఎందుకు చేయాల్సి వస్తుంది అనేది రచ్చగా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. అంటే కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా కూడా అది సునామీ అనే విషయాన్ని మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. రైట్, ఇక మరో అంశం.